వస్తుందా? రైట్.
ముందుగా ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఏర్పాటు చేసిన పత్రికా సమావేశానికి వచ్చినటువంటి మీడియా సోదరులకు శుభోదయం. దాంతోపాటు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభమైంది. యథావిధిగా పాఠశాలలు ప్రారంభమయ్యాయి, కాలేజీలు ప్రారంభమైనాయి, అదేవిధంగా విద్యార్థి ఉద్యమాలు కూడా ప్రారంభమైనాయి. ఈరోజు విద్యార్థుల నుండి, విద్యార్థుల తల్లిదండ్రుల నుండి ముక్కుపిండి ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాలపైన విద్యా సంఘాల పోరాటాలు ఎప్పటికప్పుడు యథావిధిగా ఉంటూ వస్తున్నాయి. ఇదే తరుణంలో ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు నోట్ పుస్తకాలు కూడా అమ్మొచ్చు అని హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చిందని చెప్పేసి ఈరోజు ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించినటువంటి ఒక యూనియన్ చెప్తా వస్తూ ఉంది. మేము కూడా ఆ యూనియన్ వాళ్ళకు స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు నోట్బుక్స్ అమ్మొచ్చు. ఎట్లా అమ్మొచ్చు? నో ప్రాఫిట్ నో లాస్, అంటే ఎంఆర్పి రేటు కూడా అమ్మడానికి లేదు. ఎంఆర్పి రేటు కంటే తక్కువకు మీరు అమ్మాలి. ఎందుకంటే ఎంఆర్పిలో రవాణా అంటే transport charges, distributor profit, maker profit ఇవన్నీ ఇంక్లూడ్ అయిన తర్వాతనే, జిఎస్టీలు, ట్యాక్స్లు అన్నీ ఇంక్లూడ్ అయిన తర్వాత M R P rate, seller seller profit ఇవన్నీ ఇంక్లూడ్ అయిన తర్వాత ఎంఆర్పి రేట్ వస్తుంది. అంటే మీరు ఎంఆర్పి రేటుకి అమ్మితే విద్యా సంస్థలు సేవారంగం కిందకి వస్తాయి. సేవారంగం విధంగా మీరు ఎంఆర్పి రేటుకి అమ్ముతారు. ఎంఆర్పి రేట్కి ఒక బుక్ స్టాల్ పర్సన్ అమ్మిందంటే దానికి అర్థం ఉంది. మీరు ఎంఆర్పి రేట్కి ఎట్లా అమ్ముతున్నారు? ఓకే, మీకు కోర్టు ఆర్డర్ ఉంది కదా, నో ప్రాఫిట్ నో లాస్ కింద అమ్మాలని అమ్మండి. కానీ మీరు ఏ రేట్కి అమ్ముతున్నారో మీ పాఠశాలల ముందు ఎంత ఒక నోట్బుక్ ఎంత అమ్ముతున్నారో డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది. అంతేగాని కోర్ట్ ఆర్డర్ని మిస్యూజ్ చేస్తూ ఇష్టం వచ్చిన రేట్లకి కొన్ని పాఠశాలలు అయితే దారుణం. సమ్మర్ హాలిడేస్ మొదలవంగానే లాట్లకు లాట్లు, ఒక్కొక్కసారి గోదాములు గోదాముని తలపిస్తున్నాయి ప్రైవేట్ పాఠశాలలు. అన్ని బుక్స్, అన్ని నోట్ బుక్స్ ఈరోజు ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు సమ్మర్ హాలిడేస్లోనే తెప్పించుకొని పెడతా ఉన్నారు. వీళ్ళు కొనేది అక్కడ నుంచి మేకర్ ఎవరైతే కంపెనీ ఉంటుందో బుక్ కంపెనీ అక్కడ నుంచి తీసుకుంటారు. తీసుకున్న రేటు కాకుండా ఇక్కడ ఎంఆర్పి రేట్ ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువనే అమ్ముతున్నారు కానీ తక్కువకైతే అమ్మట్లేదు. అంటే మీరు బిజినెస్ చేస్తా ఉన్నారు, విద్యారంగాన్ని బిజినెస్ రంగంగా మార్చిందని ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆరోపిస్తుంది. నిన్న నిన్నగాక మొన్న మా తెలంగాణ విద్యార్థి పరిషత్ బుక్స్ అమ్ముతున్నారనే సమాచారంతో ఎల్లమ్మగుట్టకు సంబంధించిన ఆక్స్ఫర్డ్ పాఠశాలకు వెళ్తే అక్కడ ఏం ఏం జరుగుతుందయ్యా అంటే డోర్ తీస్తే చాలు పూర్తిగా అక్కడ మక్క మక్క చిప్స్ ఈ విధంగా ప్రిన్సిపల్ ఛాంబర్లో ఇది ఇవి ఇవి జరుగుతాయి. మక్ మురుకులు, సేవ్ మురుమురే ప్యాకెట్లు, కురుకురే ప్యాకెట్లు, ఇవి అందులో స్పష్టంగా సోడియం అటువంటివి అటువంటి రసాయనాలు, పిల్లలకు హాని కలిగించే రసాయనాలు హెవీగా ఉంటాయి. అవి మీరు ఏ విధంగా ఇస్తారని ఈరోజు ప్రైవేట్ పాఠశాలలు, గవర్నమెంట్ పాఠశాలలు కూడా పిల్లలకు పౌష్టికాహార ఆహారాన్ని అందజేస్తూ ఉన్నాయి. అది ఫాలో అయితే ఓకే. ఇంతమందికి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఆ కళాశాల సారీ ఆ పాఠశాల యొక్క ప్రిన్సిప మేనేజ్మెంట్ ఆయన చెప్తున్నాడు ఏంటంటే మేము పిల్లలకు ఉచితంగా ఇస్తున్నాం, ఇటువంటి ఆహారం ఇవ్వచ్చా, ఏ తల్లిదండ్రులు ఇవ్వమని చెప్పారు, ఫ్రీగా ఇస్తున్నానని చెప్తున్నాడు. ఎంతమందికి ఫ్రీగా ఇస్తున్నారు, మీ పాఠశాలలో ఎంతమంది ఉన్నారు? ఇట్లా ఒకవేళ విద్యార్థి సంఘాల పర్యవేక్షణ అనేది, ఉద్యమాలు అనేవి లేకపోతే ఈ ప్రైవేట్ పాఠశాలలు పాఠశాలల్లో గుండు పిన్నులు, పక్క పిన్నీసులు, రబ్బర్ బ్యాండ్లు కూడా అమ్మడానికి తెగించినాయి. అన్ని పాఠశాలలు అనట్లేదండి. నిన్న స్పోక్స్ పర్సన్ గారు, ట్రస్మా స్పోక్స్ పర్సన్ గారు అదే చెప్పారు. కొన్ని విద్యార్థి సంఘాలను మేము కూడా అన్ని పాఠశాలలను అనట్లేదు, కొన్ని పాఠశాలలు బాగున్నాయి, కొన్ని పాఠశాల యాజమాన్యాలు ఈ విధంగా రబ్బర్ బ్యాండ్లతో సహా మీరు టిక్లీలతో సహా అమ్మాయిలు పెట్టుకునే టిక్లీలతో సహా అమ్మడానికి బరి తెగించున్నారు. దాంతోపాటు కోటా ఆర్డర్లో ఒకటి ఉంది, యూనిఫామ్స్, షూస్ ఇటువంటి అమ్మకూడదు అని ఉంది స్టేషనరీ. మరి అవెందుకు అమ్ముతున్నారు? సరే, మీరు నిన్న DO గారికి మెమోరాండం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో DO గారికి మెమోరాండం ఇచ్చే వారిలో ఈయన కూడా ఉన్నారు. మరి దీనిపైన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారా? కనీసం DO అయినా అడిగారా? ఒక స్కూల్ని కిరాణా కొట్టుగా వాడుతున్నారు. ఇంత దారుణమైన పరిస్థితి నిజామాబాద్లో ఉంది. దీన్ని వెనకేసుకు రావడానికి ట్రస్మా స్పోక్స్ పర్సన్ ఏమంటారంటే విద్యార్థి సంఘాల పైన కేసులు పెట్టడం ఎంతసేపు, మేము విద్యార్థి సంఘాలు <coughs> నాయకుల జీవితాన్ని పాడు చేయకూడదని. అయ్యా, మీకేదైతే చట్టం ట్రెస్పాస్ చేస్తే కేసు పెట్టే హక్కు కల్పించిందో, మీరు తప్పు చేస్తే సిఆర్పిసి సెక్షన్ ఫార్టీ త్రీ ప్రకారం ఒక సామాన్య పర్సన్ కూడా మీరు తప్పు చేస్తే అరెస్ట్ చేసి పోలీసులకు అప్పగించవచ్చు. మాకు కూడా చట్టం అవకాశం ఇచ్చింది. మేము కూడా ఇక్కడ నుంచి మీరు తప్పు చేస్తే, మీరు ఈ బుక్స్ ఈ ఈ నోట్బుక్స్ని ఇదే విధంగా అమ్మితే ఖచ్చితంగా మేము కూడా పోలీస్ వాళ్ళకి మిమ్మల్ని పట్టించడం జరుగుతుంది. అంతేగాని మీరు ఈ ఉద్యమాలు ఈరోజు పుట్టినవి కావు, కొత్తవి కావు. మీరు అరెస్టులు చేస్తాం, పోలీసు కేసులు పెడతామంటే భయపడే ప్రసక్తి ఉండదు. మీరు ముందు గురువింద గింజ తన కింద ఉన్న నలుపేరు కదా అన్నట్టు ఈరోజు వీళ్ళ కొన్ని పాఠశాల యాజమాన్యాల పరిస్థితి ఉంది. వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారో అయితే చూపితే ట్రెస్ పాస్ చేస్తున్నారు, డబ్బుల కోసం ఎగబడుతున్నారు. ఇది తప్పు, ఈ పద్ధతి మార్చుకోండి. మేము వస్తున్నది ఎందుకు? ట్రెస్ పాస్ అంటే ఏంటి? అక్రమంగా ప్రవేశించడం. ఎక్కడికి వస్తున్నాం? మీ ఇంట్లోకి వస్తున్నామా, బడిలోకి వస్తున్నాం? ఈరోజు మీరు పాఠశాలలు నడుపుతున్నది కొంత వందల మంది విద్యార్థుల తల్లిదండ్రులు కట్టే ఫీజులతో నడుపుతున్నారు, మీ ఇంటి డబ్బుతో నడపట్లేదనే విషయాన్ని మీరు అవగతం చేసుకోవాలి, ఆలోచించుకోవాలి. ట్రెస్ పాస్ చేస్తున్నామంటే ట్రెస్ పాస్ ఎందుకు చేస్తున్నాం? అక్కడ తప్పు జరుగుతుంది. తప్పు జరగకపోతే మీరు అలో చేయండి, మాకు స్వాగతం పలకండి. లేదయ్యా మా మా పాఠశాలలో ఏం తప్పు జరగట్లేదు, రండి చూడండి అని. మేము కొంత వందల మంది విద్యార్థులకు ప్రాతినిధ్యం వహిస్తున్నాం. TGVP రిజిస్టర్డ్ విద్యా సంఘం ఖచ్చితంగా ప్రతి విద్యా సంస్థలోకి వెళ్ళే హక్కు మాకుంది. మేము అది బైలా మా బైలాస్లో చెప్పిన తర్వాతనే, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాతనే సంఘాన్ని ప్రారంభించామనే విషయాన్ని మీరు గుర్తెరిగి వ్యవహరించాలి. ఇట్లా విద్యా సంఘాల మీద ఆరోపణలు చేస్తే మాత్రం రానున్న రోజుల్లో పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఈ దాంతోపాటు కొన్ని పాఠశాలల యాజమాన్యాలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు చేసే తప్పుల్ని కప్పుపుచ్చుకోవడానికి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో కండువా మార్చుకుంటారు. ఎంత దారుణం అంటే ఇవాళ పార్టీ చేంజ్ కాగానే మొన్నటి వరకు టీఆర్ఎస్ ఉంటే టీఆర్ఎస్ కండువా, నిన్న కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్. ఎందుకయ్యా ఇది ఇట్లా కండువాలు మారుస్తున్నారంటే ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న రాజకీయ నాయకుడితోని పోలీస్కి డిఓకి ఫోన్ చేయించాలి. విద్యా సంఘాల విద్యా సంఘాన్ని పక్క పక్కన పెట్టండి, వాళ్ళని పక్క జరపండి అనాలి. మీ వ్యాపారాన్ని యథేచ్ఛగా నడుపుకోవడానికి మీరు పార్టీలు మారుతా ఉన్నారు. ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు నిజామాబాద్లో ఉంది. ఇవి మాట్లాడితే విద్యా సంఘాలు ఆగడాలు. ఏం చేసినాం ఆగడాలు? ఇది తప్పుడు పద్ధతి, తప్పుడు విధానం. దయచేసి మీరు ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు, రెచ్చగొ విద్యా సంఘాన్ని రెచ్చగొట్టే పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఉద్యమాన్ని చట్టబద్ధంగా ఉద్యమాన్ని నడుపుతాం. మీకు ఖచ్చితంగా జవాబు చెప్పే తీరుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.